Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో రేషన్ కార్డు. రేషన్ కార్డు గురించి మీకు చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అసలు రేషన్ కార్డుకి లాస్ట్ డేట్ ఈ నెలాఖరికి అయిపోతుందని చాలా మంది అంటున్నారు. అలాగే రేషన్ కార్డుకి మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ అని కొంతమంది అంటున్నారు. అలాగే ఇంకా రేషన్ కార్డులోని యాడింగ్ కానీ స్ప్లిట్ కానీ నెక్స్ట్ ఏంటంటే డిలీట్ అన్నది అందరికీ అవ్వట్లేదని, అలాగే అడ్రస్ చేంజింగ్ ఇచ్చారు కానీ నేమ్ కరెక్షన్ చేంజ్ ఇవ్వలేదని చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వాటన్నిటి గురించి ఈరోజు నేను క్లియర్ చేసేస్తాను అనమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది అనమాట, నెక్స్ట్ నేను ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి. అయితే రేషన్ కార్డు గురించి నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చిన సమాచారం ప్రకారం ఇకపై రేషన్ కార్డ్ సర్వర్కి లాస్ట్ డేట్ అంటూ ఏమీ లేదు. ఈ రేషన్ కార్డ్ సర్వర్ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. దీనికి 2 సంవత్సరాల నుంచి చాలా మంది అయితే కనుక ఈ రేషన్ కార్డులో యాడింగ్, స్ప్లిట్, అలాగే కొత్త రేషన్ కార్డ్స్ గురించి ఎదురు చూస్తున్నారు. సో అందుకే ఇప్పుడప్పుడే దానికి లాస్ట్ డేట్ అంటూ ఏమీ లేదు, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మీరు రేషన్ కార్డు గురించి అప్లై చేసిన 21 రోజుల్లోపు దానికైతే కనుక క్లియరెన్స్ అయితే కనుక ఇస్తాము. అలాగే చాలా మంది అంటే 6,40,000 వరకు కూడా అప్లికేషన్స్ వెళ్ళాయటండి రేషన్ కార్డు గురించి. అందులోని ఎక్కువగా వెళ్ళిన అప్లికేషన్స్ 4 లక్షల చిల్లర యాడింగ్, పిల్లల్ని యాడ్ చేసుకోవడం గురించి. అలాగే పిల్లల్ని యాడ్ చేసుకునేటప్పుడు ఇది వరకు 15 సంవత్సరాల వరకు మాత్రమే రేషన్ కార్డులో యాడింగ్ అయితే కనుక ఉండేది. కానీ ఇప్పుడైతే కనుక ఏజ్ లిమిట్ అన్నది తీసేశారన్నమాట అండి. యాడింగ్ చేసుకోవడానికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. ఎంత ఏజ్ అయినా సరే మీరు రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. అలాగే స్ప్లిట్ అవ్వాలి. స్ప్లిట్ అవ్వాలంటే కనుక మ్యారేజ్ పర్పస్లో స్ప్లిట్ అవ్వాలి కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ అని ఇదివరకు మనం కూడా వీడియోలో చెప్పుకున్నామండి. కానీ దీనికైతే కనుక ఇక మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మ్యారేజ్ కార్డు కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ లేకుండానే మీకు రేషన్ కార్డులో స్ప్లిట్ ఆప్షన్ చేసుకోవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కాదు. చేయించుకున్న వాళ్ళైతే ఓకే, చేయించుకోలేని వాళ్ళు దాని గురించి ఇబ్బంది పడనవసరం లేదు. ఇంకా రేషన్ కార్డులోని మీరు డిలీట్ ఆప్షన్ అయితే కనుక కంపల్సరీ మరణించిన వ్యక్తులకు మాత్రమే ఇచ్చారు. ఎందుకు మరణించిన వ్యక్తులకు ఇచ్చారంటే కనుక మనం డిలీట్ చేయాలంటే అన్నెసెసరీగా ఎవరిదైనా డిలీట్ అయిపోతే కారణం లేకుండా రేపు పొద్దున ఫ్యూచర్లో మళ్ళీ యాడ్ అయ్యే ఆప్షన్ ఉండదు కనుక డిలీట్ అన్న దానికి కంపల్సరీ డెత్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. అలాగే అడ్రస్ చేంజింగ్ అయితే కనుక అందరూ చేసుకోవచ్చండి. కానీ అడ్రస్ చేంజింగ్ చేసుకునేటప్పుడు వేలిముద్ర కంపల్సరీ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుల్లో ఇంకొకరు ఎవరో వచ్చి మీరు అడ్రస్ మార్పించారనుకోండి, ఆ అడ్రస్ మీకు కుటుంబ సభ్యులు ఇంకొకరు ఎవరో వచ్చి మీరు అడ్రస్ మార్పించారనుకోండి, అంటే ఏ రకమైన వేలిముద్ర లేకుండా అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదండి. అందు గురించి కుటుంబ పెద్ద యొక్క వేలిముద్ర వేసిన తర్వాత అడ్రస్ చేంజింగ్ అయితే కనుక ఆప్షన్ కంప్లీట్ అవుతుందన్నమాట అండి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే కనుక ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన అప్లికేషన్స్ 60,000 వరకు ఉన్నాయటండి. మోస్ట్లీ ఉన్నది ఏంటంటే యాడింగ్ కోసమే మనకి 4 లక్షల చిల్లర అప్లికేషన్స్ వెళ్తే కొత్త రేషన్ కార్డుల గురించి వెళ్ళినవి 60,000, అలాగే మనకి అడ్రస్ చేంజింగ్ కానీ స్ప్లిట్ కానీ మిగతావన్నిటి గురించి వెళ్ళింది అయితే కనుక 40,000 అప్లికేషన్స్ అనమాట అండి. దీనికి జూన్లోని మనకి ఈ రేషన్ కార్డులు అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించిన మనకి QR కోడ్తో వచ్చే కార్డ్స్ కూడా మనకి జూన్ నెల నుంచి ఇస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందండి. సో రేషన్ కార్డు గురించి లాస్ట్ డేట్ అంటూ ఏమీ లేదు, అది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది మాట. సో ఎవరికి కూడా టెన్షన్ పడద్దు మాట అండి, నెమ్మదిగా చేసుకోవచ్చు. గాబరా పడి మీరు ఇప్పుడు మీ సేవల చుట్టూ, సచివాలయాల చుట్టూ, ఆఫీసెస్ చుట్టూ తిరగనవసరం లేదు మాట. లాస్ట్ డేట్ అంటూ ఉంటేనే కదండి మీరు ఎక్కడికైనా పరుగులెత్తాలి. సో ఎప్పుడైనా చేయించుకోవచ్చు. కరెక్ట్గా మీరు ఆధార్ ఈకేవైసీలు, పిల్లల్ని యాడ్ చేయడానికి ఆధార్ బయోమెట్రిక్స్ అవన్నీ చేయించుకొని రెడీ పెట్టుకొని పీస్ఫుల్గా వెళ్ళి చేయించుకోండి అని మనకి అధికారులు అయితే కనుక చెప్తున్నారన్నమాట అండి. సో అందు గురించే ఇంకా ఏంటంటే చాలా మంది అడ్రస్ కరెక్షన్ కోసం కూడా చాలా, అంటే మీరు ఆధార్ కార్డులో అడ్రస్ ఉంటే సరిపోతుందన్నమాట, నీకు ఏ రకమైన అడ్రస్ అవసరం లేదు. ఒకవేళ ఆధార్ అడ్రస్ లేకపోతే ఇంకేదైనా సరే ప్రొవైడ్ చేయొచ్చు అన్నమాట. అలాగే ఎవరైనా మైగ్రేట్ అయిపోయి బయట దేశాల్లో కానీ, అంటే పిల్లలు బయట దేశాల్లో ఉంటున్నారు చూడండి, వాళ్ళకి కానీ, అలాగే బయట రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి కూడా వెసులుబాటు కల్పిస్తున్నారు అనమాట అండి, వాళ్ళందరికీ చేసుకోవడానికి అనమాట మన రాష్ట్ర ప్రభుత్వము. ఇంకా రేషన్ కార్డు అయితే కనుక మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు బయోమెట్రిక్ ఒక్కటే మీకు చూస్తున్నారు అనమాట. అలాగే మీరు ఈకేవైసీ చేయించుకున్నారు లేదంటే కరెక్షన్స్ కానీ, Adding కానీ, అలాగే స్ప్లిట్ కానీ, డిలీట్ కానీ చేయించుకున్నప్పుడు ఒక్కటే చూస్తున్నారండి, మీకు రేషన్ కార్డ్ ఈకేవైసీ అయిందా లేదని. ఇలా రేషన్ కార్డ్ ఈకేవైసీ అయిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయిపోతుంది అన్నమాట అండి. అలాగే Adding చేసుకోవడానికి అయితే కనుక 5 years నిండిన దగ్గర నుంచి ఇంకా ఏజ్ లిమిట్ అయితే లేదు, ఎంత వరకు అయినా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. సో మరి రేషన్ కార్డు గురించి అయితే కనుక చాలా వరకు మీకు క్లియరెన్స్ వచ్చింది కదండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అక్కర్లేదు, మ్యారేజ్ కార్డ్ అక్కర్లేదు, ఈ రకమైనవన్నీ కూడా వెసులుబాటు కల్పిస్తూ మనకి కొత్తగా అయితే కనుక ఇంకా మళ్ళీ ఇప్పుడైతే సర్వర్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఇక మీదట అలాంటివి ఏమీ లేకుండా రేషన్ కార్డ్ సర్వర్స్ని ఓపెన్ చేస్తాము, టెన్షన్ వద్దు, మీకు పీస్ఫుల్గా చేసుకోండి, డేట్ అంటూ ఏమీ లేదని చెప్తున్నారు మన నాదెండ్ల మనోహర్ గారు మాట మరి. సో మరి ఈ వీడియోనైతే కనుక నేను ఈ విషయాన్ని మీకు తెలియచేయను, ఎందుకంటే నేను లాస్ట్ వీడియోస్ అన్నింటిలో కూడా ఇవన్నీ ఉన్నాయని చెప్పాను. సో లేవని చెప్పిన వీడియో కూడా మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతో నేనైతే కనుక వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. మనం పెట్టక్కర్లేదండి, పెట్టే దారి చూపుద్దాం, ఇదే నా ఎయిమ్ మాట అండి. సో అందుకే నేను ఎక్కడున్నా సరే మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను అనమాట, ఏ విషయానైనా సరే.